Friends, welcome to THAJA RECIPES. ఈరోజు వీడియోలోని సింపుల్గా అలాగే ఈజీగా టేస్టీ అలసంద వడలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలి చూసేద్దాము. నార్మల్ రెగ్యులర్ ప్రాసెస్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇట్లాగా అప్పుడప్పుడు చేసుకొని తినండి. ఇప్పుడైతే వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోని నానబెట్టుకున్న 2 కప్పుల వరకు కూడా అలసందలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ కప్ శనగపప్పు, తర్వాత దీంట్లోని చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకొని వెల్లుల్లి కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఇప్పుడు వేసుకోవద్దండి, కట్ చేసి పెట్టుకొని తర్వాత యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఒక బౌల్లో తీసేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో తీసుకొని పుదీనా, కరివేపాకు రెండు కూడా ఇలాగా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని నానబెట్టుకున్న సగ్గుబియ్యం అనమాట, అది కూడా కొద్దిగా వేసేసుకోవాలి. ఒక 2 లేదా 3 స్పూన్లు అనమాట. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా బియ్య పిండి కూడా వేసుకోవాలి. అన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు రెగ్యులర్గా చేసుకునే విధానంలో కాకుండా ఎప్పుడైనా ఇలాగ డిఫరెంట్గా చేసుకోండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇలా వడలుగా చేసుకొని వేడి వేడి నూనెలోని ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే అలసంద వడలు చాలా సింపుల్గా రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇక్కడ వేడివేడి నూనెలోని వడలన్నీ కూడా 1 by 1 వేసేసుకోవాలి. వడల్ని ఇలాగా మంచిగా ఆయిల్లోని వేసేసుకోవాలన్నమాట. చాలామంది నాన్ వెజ్లో కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు వడల్ని. మినపప్పుతో చేసుకునే వడలు కాకుండా ఇలా అలసందలతో కూడా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ నాటుకోడికి అయితే కనుక బెస్ట్ కాంబినేషన్. సో తప్పకుండా ఈసారి నాటుకోడి కర్రీ చేసుకున్నప్పుడు తప్పకుండా ఈ వడలు కూడా ట్రై చేయండి. టీ టైం స్నాక్స్గా కూడా మంచిగా ఇలా చేసేసుకోవచ్చు. మనం వడలు చేసుకునే ముందు ఈ పప్పులన్నీ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇంతే అండి. మీ ఫేవరెట్ చట్నీతో కానీ లేకపోతే చికెన్తో కానీ ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.